Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు గురుకుల కేసు యొక్క అప్డేట్ ఏమున్నది, సో ఎందుకు రాలేదు ఈరోజు కే కేసు లీస్టింగ్ అనేది ఎందుకు జరగలేదు, మరి ఎప్పటికి వాయిదా పడింది ఏంటనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ మీకు ఈ యొక్క కేసు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను, కానీ నేను లైవ్ అనేది చూశాను, ఎక్కడ కూడా కేసు అనేది లీస్టింగ్ కాలేదు, ఎక్కడ కూడా మనకు అసలు బెంచ్ మీదకే రాలేదు. సో ఏం జరిగింది ఏందని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసిన తర్వాత మీకు అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి వీడియో లేట్గా చేయడం జరుగుతుంది. ఇక చూసినట్లయితే ఈరోజు కేసు లీస్టింగ్ అయితే కాలేదు. సో ఇంకా ఎన్ని రోజులకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి ప్రతి గురుకుల అభ్యర్థి మరి అడగడం అయితే జరుగుతుంది. హారిజాంటల్ కేసు రేపటికి వాయిదా పడింది యాక్చువల్గా. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క హారిజాంటల్ రిజర్వేషన్ కేసు అంశము మరి దాదాపుగా ఇంకా ఎన్ని రోజులు మరి దీనిని ఇంకా ముందుకు జరుపుకుంటూ పోతారని చెప్పేసి ప్రతి ఒక్క గురుకుల అభ్యర్థి అయితే మరి ఆందోళన చెందు చెందుతున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. రేపటికి వాయిదా పడింది లిస్టింగ్ అనేది. మరి రేపు కూడా ఖచ్చితంగా దీన్ని వాదిస్తారా లేకపోతే ఏంటనేది మరి రేపు చూద్దాము. ఖచ్చితంగా ప్రభుత్వం తలుచుకుంటే గనక హారిజాంటల్ రిజర్వేషన్ల అంశం తేలకుండా అసలు ఏ పరీక్షా ఫలితాలు కూడా రావడానికి అవకాశాలు అయితే లేవు. అది గురుకుల కానీ గ్రూప్ ఫోర్ కానీ ఏదైనా సరే కొత్త నోటిఫికేషన్లలో కూడా బ్రేకప్ వేకెన్సీ ఇవ్వాలంటే కూడా హారిజాంటల్ రిజర్వేషన్ అంశంపై మరి ప్రభుత్వం సర్వీస్ రూల్స్ మరియు రోస్టర్ పాయింట్స్ ని సవరించాలి. మరి త్వరగా ప్రభుత్వం ఈ అంశాన్ని పరిష్కరించాలని చెప్పేసి మరి అనుకుంటున్నారు. సో పక్క రాష్ట్రంలో కూడా ప్రభుత్వం అనుకుంటే కనుక రెండు రోజుల్లో కంప్లీట్ చేసే ప్రాసెస్ ఇది యాక్చువల్గా. మరి పక్క రాష్ట్రంలో కూడా ఆల్రెడీ అమలు చేయబడుతున్నది. కావున గత పాలకులక్క మరి నిర్లక్ష్యం కాకుండా త్వరగా ఈ అంశాన్ని పరిష్కరించాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే కోరుతా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి మరి గురుకుల హారిజాంటల్ రిజర్వేషన్ పైన ఉన్నటువంటి అప్డేటు. మరి రేపు కూడా ఏం జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి మరి మన యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.